Paadi Pantalu ఛానల్లోని పశు విజ్ఞాన బడి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి పాడి రైతు సోదర సోదరీమణులందరికీ నా యొక్క నమస్కారం. నేను డాక్టర్ వి శిరీష. నేను విశాఖపట్నంలోని ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రంలో పశువైద్య సహాయ శస్త్రచికిత్సకురాలిగా పనిచేస్తున్నాను. నేను ఈ కార్యక్రమంలో భాగంగా పనిచేసే ఎడ్లలో సంక్రమించే జబ్బవాపు వ్యాధిని గురించి వివరించడానికి ఈ రోజున మీ ముందుకు వచ్చాను. కావున ఈ వ్యాధిని గురించి, అంటే జబ్బవాపు వ్యాధిని గురించి, ఈ వ్యాధిని కలిగించే సూక్ష్మజీవి ఏంటి, అలాగే ఈ వ్యాధి వలన ఎటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి, ఈ వ్యాధిని ఎలా మనం నివారించాలి వంటి అంశాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఈ జబ్బవాపు వ్యాధి అనేది కొన్ని ప్రాంతాల్లో అప్పుడప్పుడు సంభవిస్తూ ఉంటుంది. అంటే ఎండమిక్ ప్రాంతాలని కొన్ని ప్రాంతాలు అంటూ ఉంటాం. ఎప్పుడైనా పశువులు, అంటే ఈ పాడి పశువులు ఏవైతే ఉన్నాయో ఈ పాడి పశువులు ఈ వ్యాధి బారిన పడి చనిపోయినప్పుడు ఆ కళేబరాల్ని సరైన పద్ధతిలో పూడ్చడం కానీ, లేదు అంటే ఖననం చేయడం కానీ వంటి పద్ధతులను సక్రమంగా చేయకపోతే ఈ పశువుల్లో ఏదైతే వ్యాధి బారిన పడ్డాయో ఆ సూక్ష్మజీవులు వాతావరణంలోకి ప్రవేశించి అక్కడే నివసించి ఉంటాయి. ఎప్పుడైతే అటువంటి నేలల్లోని గనక ఈ సూక్ష్మజీవులు అలానే ఉన్నాయో, ఎప్పుడైతే ఆ నేలల్ని ఎక్స్కవేట్ చేయడం అంటే తవ్వకాలు జరిపినప్పుడు కానీ, లేదు అంటే వరదలు వంటి ప్రళయాలు గనక వచ్చినప్పుడు ఈ సూక్ష్మజీవులు నేల ఉపరితలం పైకి వచ్చి పశువుల శరీరంలోకి ప్రవహించే అవకాశం ఉంటుంది. అయితే ఈ సూక్ష్మజీవులు సాధారణంగా ఎటువంటి వాతావరణంలో నివసిస్తూ ఉంటాయి? సాధారణంగా వేడి ప్రాంతాలు, అలానే తేమ ఎక్కువగా ఉండే ప్రాంతాలు, అలానే బురద నేలల్లో ఈ సూక్ష్మజీవులు సాధారణంగా నివసిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఇదివరకు చెప్పినట్టు ఎప్పుడైతే ఈ వర్షాలు పడినప్పుడు కానీ, లేదు అంటే ఈ వరదలు వచ్చినప్పుడు ఆ ప్రాంతాల్లో మొలిచిన గడ్డి ద్వారా ఈ సూక్ష్మజీవులు పశువుల శరీరం లోపటికి వెళ్తూ ఉంటాయి. అయితే ఈ వ్యాధిని కలిగించే సూక్ష్మజీవి పేరు ఏంటి? ఈ వ్యాధిని కలిగించే సూక్ష్మజీవిని క్లాస్ట్రీడియం చోవై అని అంటాం. ఈ క్లాస్ట్రీడియం చోవై ఏదైతే ఉందో ఈ జాతికి సంబంధించిన కొన్ని రకాల సూక్ష్మజీవులు పశువులలో అతి భయంకరమైన వ్యాధులను కలిగిస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ధనుర్వాతం అంటే టెటనస్, అలానే గొర్రెలు మేకల్లో వచ్చే చిటుక వ్యాధి, అలానే ఈ జబ్బవాపు వ్యాధి. అంటే ఈ క్లాస్ట్రీడియం జాతికి సంబంధించిన సూక్ష్మజీవులు కొన్ని రకాల ప్రమాదకరమైన వ్యాధులను పశువుల్లో కలిగిస్తూ ఉంటాయి. అయితే పాడి పశువుల్లో ఏ రకమైన పశువుల్లో ఎక్కువగా ఈ జబ్బవాపు వ్యాధి అనేది వస్తూ ఉంటుంది? సాధారణంగా ఆవులు గేదెల్లో చూసుకున్నట్లయితే ఆవుల్లో ఎక్కువగా ఈ జబ్బవాపు వ్యాధి అనేది సాధారణంగా వస్తూ ఉంటుంది. అందులోనూ 6 నెలల వయస్సు నుండి 2 సంవత్సరాల వయస్సులో ఉండే బలిష్టంగా ఉండే ఏవైతే పశువులు ఉన్నాయో వాటిల్లో సాధారణంగా ఈ వ్యాధి కనిపిస్తూ ఉంటుంది. అలానే వర్షాకాలంలో సాధారణంగా ఈ వ్యాధి ప్రబలుతూ ఉంటుంది. ఈ వ్యాధిని ఇంగ్లీష్లో వివిధ రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. బ్లాక్ లెగ్ అని అంటూ ఉంటారు, అలానే బ్లాక్ క్వార్టర్ అంటూ ఉంటారు, క్వార్టర్ ఇల్ అని కూడా అంటూ ఉంటారు. అయితే ఎప్పుడైతే వర్షాలు పడ్డాయో, ఏ నేలలోనైతే ఈ సూక్ష్మజీవులు నివసిస్తున్నాయో ఆ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో సాధారణంగా కొన్ని రకాల సూక్ష్మజీవులు అంటే ఇప్పుడు చెప్పుకున్న ఈ క్లాస్ట్రీడియం జాతికి సంబంధించిన సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో ఈ సూక్ష్మజీవులు ప్రతికూల పరిస్థితులను తట్టుకొని అవి కొన్ని ఏళ్ల తరబడి నివసించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. వీటికి ప్రతికూల పరిస్థితులు అంటే ఆక్సిజన్, గాలిలో ఉండే ఆక్సిజన్ వీటికి ప్రతికూల పరిస్థితి కింద మనం పరిగణించవచ్చు. ఎప్పుడైతే ఈ సూక్ష్మజీవులు వాతావరణంలోకి ప్రవేశించాయో వీటిని తట్టుకునే విధంగా ఈ సూక్ష్మజీవులు కొన్ని రకాల స్పోర్స్ కింద మారి ఆ నేలలో అలానే ఉంటాయి. అంటే ఎటువంటి మార్పు చెందకుండా వాటిని అవి బ్రతికించుకునే విధంగా ఆ నేలలో అలానే ఉంటాయి. ఎప్పుడైతే వర్షాలు పడ్డాయో ఆ వర్షాలు పడినప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో మొలిచిన గడ్డి ద్వారా ఈ స్పోర్స్ పశువులు అటువంటి పశుగ్రాసాన్ని మేసినప్పుడు ఆ పశుగ్రాసం ద్వారా పశువుల శరీరం లోపటికి వెళ్ళి అక్కడి నుంచి వేరు వేరు ఏవైతే అవయవాలు ఉన్నాయో అందులోనూ కండరాలు, బలంగా ఉండే కండరాలు ఏవైతే ఉన్నాయో ఆ కండరాల వద్దకు వెళ్ళి నివాసం ఏర్పరచుకుంటాయి. కండరాలే కాకుండా ఇతర అవయవాలు ఏవైతే ఉన్నాయో కాలేయం కానీ, గుండె కానీ, అలానే ఊపిరితిత్తులు వంటి అవయవాలు ఏవైతే ఉన్నాయో ఈ అన్ని అవయవాల్లో ఈ స్పోర్స్ అనేవి వెళ్ళి నివాసం ఏర్పరచుకుంటాయి. వీటికి అనుకూల పరిస్థితులు వచ్చినప్పుడు ఇవి మళ్ళీ సూక్ష్మజీవుల కింద మారి వ్యాధిని కలిగిస్తూ ఉంటాయి. సాధారణంగా ఈ సూక్ష్మజీవి శరీరంలోకి ప్రవేశించిన తరువాత సాధారణంగా 2 నుంచి 5 రోజుల్లో ఈ లక్షణాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. లక్షణాలు ఏమనగా అధిక జ్వరం ఉంటుంది, అందులోనూ 104 డిగ్రీల ఫారెన్ హీట్ జ్వరం అనేది రికార్డ్ చేస్తూ ఉంటాం. అలానే ఈ ఇన్ఫెక్షన్ ద్వారా ఆకలి మందగిస్తుంది, అలానే పశువులు నీరసపడిపోవటం, మేత మేయకపోవటం. ముఖ్యంగా ఈ సూక్ష్మజీవులు కండరాలను ఎక్కువగా దాడి చేస్తూ ఉంటాయి కాబట్టి పశువులు సాధారణంగా కండరాల వాపులు, అలాగే వాటి వలన నొప్పి ఏర్పడి సాధారణంగా నడవలేక కుంటుతూ ఉంటాయి. అలానే పశువులు కొన్ని పశువులు వ్యాధి ముదిరే కొలది శ్వాస తీసుకునేటప్పుడు ఇబ్బంది పడటం, అలానే కొన్నిసార్లు నోటి నుండి ముక్కు నుండి చొంగ లాంటి రావటం, శ్వాస ఎగశ్వాస అనేది రావటం వంటి లక్షణాలు సాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ సూక్ష్మజీవులు తాలూకా స్పోర్స్ కండరాల లోపలికి వెళ్ళాయో వాటికి అనుకూల పరిస్థితులు అంటే ఆక్సిజన్ లేని పరిస్థితులు ఎప్పుడైతే ఏర్పడ్డాయో అవి సూక్ష్మజీవి కింద మారి వాటి తాలూకా లక్షణాలు, వివిధ లక్షణాలు అనేవి బయటికి బహిర్గతం చేస్తూ ఉంటాయి. అంటే ఈ సూక్ష్మజీవులు సాధారణంగా ఆ ప్రాంతంలో ఎక్కడైతే కండరాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో ఉండే రక్తనాళాలపై దాడి చేసి ఆ రక్తనాళాలని చెడిపోయేలా చేసి అక్కడ రక్త ప్రసరణ ఆపివేసి అక్కడ ఆక్సిజన్ లేకుండా చేయటం వలన మెల్లమెల్లగా ఆ ప్రాంతం అంతా కుళ్ళిపోతూ ఉంటుంది. అలానే ఈ ప్రాంతంలో వాపు ఏర్పడుతుంది. వాపు ఏర్పడమే కాకుండా మనం ఆ వాపుని గనక తడిమి చూసినప్పుడు పైన ఏదైతే వాపు ఉందో వాపు పైన తడిమి చూసినప్పుడు లోపట నీరు ఏర్పడి అలానే గాలి కూడా ఉండటం వలన కరకరమని సౌండ్ అనేది వస్తుంది. మొదట్లో ఈ వాపులు గనక మనం పరీక్షించి చూసినట్లయితే ఈ పైన ఏదైతే వాపు ఉందో వాపు ప్రదేశంలో మనం తడిమి చూసినట్లయితే మొదట్లో పైన అంతా వేడిగా ఉండి వాపు ప్రాంతం అంతా వేడిగా ఉండి పట్టుకున్నప్పుడు పశువు నొప్పి అనేది చూపిస్తుంది. అది సమయం అయ్యే కొలది ఏమవుతుంది అంటే నొప్పి అనేది చూపించదు. అంటే ఇక్కడ రక్తనాళాలు చెడిపోతాయి, అలాగే నాడీ సరఫరా కూడా లేకపోవటం వలన ఇక్కడ కంప్లీట్గా అంటే స్పర్శ అనేది కోల్పోయి ఉంటుంది. అలానే ప్రాంతం అంతా కూడా కంప్లీట్గా చల్లగా అయిపోయి ఉంటుంది. ఈ సూక్ష్మజీవులు ఏవైతే ఆ కండరాల ప్రాంతంలో ఉన్నాయో ఇవి కొన్ని రకాల వాయువుల్ని ఉత్పత్తి చేస్తాయి, అలాగే కొన్ని రకాల రసాయనాలను ఉత్పత్తి చేస్తాయి, అలానే కొన్ని రకాల విష పదార్థాలని ఉత్పత్తి చేయడం ద్వారా మెల్లమెల్లగా ఆ ప్రదేశం నుంచి ఈ సూక్ష్మజీవులు మెల్లమెల్లగా ఇతర ప్రదేశాలకు అంటే ఇతర అవయవాలకు కూడా మెల్లగా వ్యాధిని వ్యాప్తి చేస్తూ ఉంటాయి. ఈ గాయాల్ని గనక మనం కోసి ఓపెన్ చేసి చూసినట్లయితే ఆ ప్రదేశం నుంచి నల్లటి రక్తం, దుర్వాసనతో కూడిన నల్లటి రక్తం అనేది స్రవించడం మనం చూడవచ్చు. ఈ వ్యాధులు సాధారణంగా చాలా వేగంగా ఒక భాగం నుంచి ఇంకొక భాగానికి వ్యాప్తి చెందుతూ ఉంటాయి. కావున వ్యాధి నిర్ధారణ కూడా కొన్నిసార్లు ఆలస్యం అయినా ఈ పశువులు సాధారణంగా తక్కువ సమయంలోనే అన్ని అవయవాలు చెడిపోయి చనిపోయే ప్రమాదం ఉంటుంది. సాధారణంగా నిర్ధారణ అనేది ఇప్పుడు చెప్పుకున్న లక్షణాలన్నింటిని బట్టి వ్యాధి నిర్ధారణ చేయవచ్చు. అంటే ఎక్కడైతే కండరాలు ఉన్నాయో ఆ కండరాలు అనేవి మొదట స్పర్శ ఉంటుంది, మెల్లమెల్లగా స్పర్శ పోతుంది. అలానే ఈ పైన మనం తడిమి చూసినప్పుడు లోపట వాయువు అలానే కొన్ని రకాల ద్రవాలు ఉండటం వలన కంప్లీట్గా కరకరమని సౌండ్ రావటం అనేది మనం చూస్తూ ఉంటాం. అలానే మనం ఇటువంటి పశువుల నుంచి ఏవైతే ఈ గాయాల నుంచి మనం ఆ ద్రవాల్ని సేకరించి, ఆ కండరాల నుంచి ద్రవాలను సేకరించి ల్యాబ్కు పంపించినట్లయితే ఎటువంటి సూక్ష్మజీవి వలన ఈ వ్యాధి కలిగిందో కూడా ల్యాబ్లోని నిర్ధారణ చేయవచ్చు. దీనికి చికిత్స కనుక మనం చూసుకున్నట్లయితే సాధారణంగా పెన్సిలిన్స్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి. అందులోనూ వ్యాధి తొలి దశలో ఉన్నప్పుడే ఈ పెన్సిలిన్స్ అనేవి పనిచేస్తూ ఉంటాయి. వ్యాధి ముదిరే కొలది ఎటువంటి ట్రీట్మెంట్ అనేది సాధారణంగా దీన్ని దీన్ని తగ్గించలేం. కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా మనం లక్షణాలను గమనించినప్పుడు వెంటనే పెన్సిలిన్స్ అలాగే ఈ నొప్పి నివారకాలు ఏవైతే ఉన్నాయో వాటితోటి మనం చికిత్స చేయగలిగితే కొంతమేర పశువుల్ని కాపాడవచ్చు. సాధారణంగా ఈ వ్యాధి సోకినప్పుడు పశువులు 24 గంటల నుండి 60 గంటలు అంటే దాదాపుగా 3 రోజుల్లో సాధారణంగా పశువులు మృత్యువాత పడే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొన్నిసార్లు ఏంటి అంటే మనం లక్షణాలని గమనించే లోపే పశువులు మృత్యువాత పడి ఉంటాయి. కాబట్టి మనం ఎంత వీలైతే అంత తొందరగా ఈ లక్షణాలను గుర్తించి వాటికి తగిన చికిత్స అందించాలి. అంటే పెన్సిలిన్ వంటి మందులను ఇచ్చి వీటికి నయం చేయాలి. అలానే ఈ వ్యాధి నిరోధక చర్యలు అనేది ఇటువంటి భయంకరమైన వ్యాధుల్లో చాలా ముఖ్యంగా మనం నిర్వర్తించాల్సి ఉంటుంది. ఎందుకంటే లక్షణాలను కనుక మనం తొందరగా గమనించకపోతే పశువులు మృత్యువాత పడే ప్రమాదం ఉంది. అందులోనూ కూడా ఈ మృత్యువాత అనేది 100% మోర్టాలిటీ తోటి ఉంటుంది. కాబట్టి చికిత్స కన్నా ఇటువంటి వ్యాధుల్లో నివారణే చాలా మేలు. కాబట్టి ఇటువంటి వ్యాధులతో పశువులు ఏవైతే చనిపోతున్నాయో వాటిల్ని చాలా జాగ్రత్తగా పూడ్చడం కానీ, అంటే లోతైన గుంతలు తీసి పూడ్చడం, గుంత కూడా 6 అడుగుల కన్నా లోతు గుంత తీసి అందులో 1 అడుగు వరకు సున్నం వేసి పశువుల్ని పూడ్చాల్సి ఉంటుంది. లేదు అంటే ఖననం చేసినా కూడా ఇంకా మనం ఇటువంటి వ్యాధుల్ని నివారించవచ్చు. అలానే ఈ పశువులు నివసించినటువంటి శాలలు ఏవైతే ఉన్నాయో ఆ గాయాల నుంచి ద్రవాలు వస్తూ ఉంటాయి కదా, అటువంటి ద్రవాల్ని మనం క్లీన్ చేయడానికి అంటే షెడ్లని క్లీన్ చేయడానికి కొన్ని రకాల క్రిమి సంహారకాలు కూడా మనం వాడి వాటిని శుభ్రం చేయాలి. లేకపోతే ఈ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో ఇతర పశువులను కూడా ఆ ప్రదేశాల్లో కనుక ఇతర పశువుల్ని ఉంచినట్లయితే అవి ఇతర పశువుల్లో కూడా ప్రవేశించి ఈ వ్యాధిని కలిగిస్తూ ఉంటాయి. అలాగే నివారణ చర్యల్లో ముఖ్యమైన భాగం టీకాలు. సో గవర్నమెంట్ వారు ఈ వ్యాధికి సంబంధించిన టీకాలు ఇస్తూ ఉన్నారు. జబ్బవాపుకు సంబంధించిన టీకాలు పశువుల్లో ప్రతి సంవత్సరం వర్షాకాలం ముందు అంటే తొలకరి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి పశువుకి ఈ ఎండమిక్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో టీకాలు క్రమం తప్పకుండా వేయాలి. ఒకసారి టీకా వేసిన తరువాత ఈ టీకా అనేది ఒక ఏడాది పాటు దాని తాలూకా వ్యాధి నిరోధక శక్తి అనేది ఉంటుంది. అంటే ఒక సంవత్సరం పాటు పశువులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా జీవించగలవు. అలానే ఈ టీకా డోసు 3 ml ప్రతి పశువుకి, అంటే పెద్దవాటికైనా చిన్నవాటికైనా 3 ml చర్మానికి ఇంజెక్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. టీకాలు కూడా వర్షాకాలంలో ఖచ్చితంగా వేయాలి. పుట్టిన దూడలు ఏవైతే ఉన్నాయో వాటికి 3 నుంచి 6 నెలలు వయసు ఉన్న వాటికి ఏవైతే ఖచ్చితంగా టీకా వేయాలి. వాటికి బూస్టర్ డోసు కింద ఒక నెల తర్వాత ఖచ్చితంగా టీకా వేసి తర్వాత ప్రతి సంవత్సరం ఈ వర్షాకాలంలో టీకాలు అనేవి వేసినట్లయితే మనం వ్యాధిని 100% నివారణ చేయొచ్చు. కావున ఇప్పుడు చూసుకున్న లక్షణాలను బట్టి ఏవైతే లక్షణాలు చూసామో అటువంటి లక్షణాలు గుర్తించినా, లేదు అంటే ఇటువంటి వ్యాధి బారిన పశువులు పడ్డాయి అని గుర్తించినప్పుడు అటువంటి పశువులను జాగ్రత్తగా కనడం కానీ లేదు అంటే పూడ్చడం వంటి పద్ధతులను ఆచరించి ఇటువంటి వ్యాధులను మనం నివారిస్తే రాబోయే రోజుల్లో మిగతా పశువులకి ఇటువంటి వ్యాధులు అనేవి సంక్రమించకుండా ఉంటాయి. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి Paadi Pantalu Channel సిబ్బందికి, అలానే మా శాఖ పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారికి, అలానే స్మైల్ అడిషనల్ డైరెక్టర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.